కమ్మకుల టిడిపి గూండాలను అరెస్టు చేయాలి. వ్యతిరేకంగా ఎరుకలలో ఇల్లు కూల్చిన కమ్మకుల దురహంకారులను వెంటనే అరెస్టు చేయాలి. కొనకంచి వెంకట్రావు, మురళి, మధుసూదన్ రావులు వెంటనే అరెస్టు చేయాలి. కమ్మకుల గూండాలను వెంటనే, కమ్మకుల టిడిపి గూండాలను వెంటనే. ప్రజాస్వామ్య దేశంలో ఎరుకలో ఇల్లు కూల్చడం సిగ్గు సిగ్గు. పోరాటం వ్యతిరేకంగా వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి దళిత పీడిత కులాల. నరసరావుపేట డిఎస్పీ చర్యలకు వ్యతిరేకంగా ఎరుకల ఇల్లు కూల్చిన కమ్మకుల దురహంకారులను వెంటనే, గంటావారిపాలెం ఎరుకల కులస్తుల ఇల్లు షాపులు కూల్చిన కమ్మకుల దురహంకారులను వెంటనే, కొనకంచి వెంకట్రావు, మురళి, మధుసూదన్ రావు, హరినరసింహారావులను వెంటనే అరెస్టు చేయాలి. కమ్మకుల టిడిపి గూండాలను అరెస్టు చేయాలి. కమ్మకుల టిడిపి గూండా నిందితులపై ఎస్సీ ఎస్టీ యాక్ట్ ను అమలు చేయాలి. నిందితులపై ఎస్సీ పోరాడదాం. టిడిపి అరాచక పాలనకు వ్యతిరేకంగా, టిడిపి రెడ్ బుక్ రాజ్యాంగ పాలనకు వ్యతిరేకంగా, కమ్మకుల గూండాలకు వ్యతిరేకంగా, గంటావారిపాలెం కమ్మకుల దురహంకారులకు వ్యతిరేకంగా, ఎరుకల ఇల్లు కూల్చిన గంటావారిపాలెం కమ్మకుల దురహంకారులను వెంటనే, కొనకంచి వెంకట్రావు, కొనకంచి మురళి, గోపు రామకృష్ణ, హరినరసింహారావు వెంటనే పోరాడదాం. టిడిపి గూండా పాలనకు వ్యతిరేకంగా, పోరాడదాం. టిడిపి గూండా పాలనకు వ్యతిరేకంగా, ఎరుకల యోగయ్య ఇల్లును కూల్చిన కమ్మకుల దురహంకారులను వెంటనే, కమ్మకుల దురహంకారులను పోలీసు రెవెన్యూ అధికారుల చర్యలకు వ్యతిరేకంగా, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా, నేరగాళ్లకు కాపాడుతున్న పోలీసు రెవెన్యూ అధికారుల చర్యలకు వ్యతిరేకంగా.
ఓకే కృష్ణ గారు.
గత నెల పంతొమ్మిదిన గంటావారిపాలెంలో ఎరుకల కుంభ యోగయ్య ఒక షాపుల్ని నిర్మించుకుని ఉన్నాడు, చికెన్ కిరాణా షాపుల్ని. ఆ షాపుల్ని అదే గ్రామానికి చెందిన కమ్మకుల టీడీపీ గుండాలు కొనకంచి వెంకట్రావు, మురళి, దేవినేని మధుసూదన్ రావు, గోపు రామకృష్ణ, రావి వెంకట హరినరసింహారావు అనేటువంటి వాళ్ళు అడ్డు రోడ్లో ఉన్నటువంటి గోపి అనేటువంటి యాదవ కులానికి చెందిన అతన్ని జేసీబీ తీసుకొచ్చి దారుణంగా మహిళలని కూడా చూడకుండా వాళ్ళని అవమానకరంగా ఎరుకల కులం పెట్టి దూషిస్తా ఆ వాళ్ళ షాపులను కూల్చివేయడం జరిగింది. దీని మీద ఆ కూల్చివేయడమే కాకుండా ఆ సంఘటనను వీడియో తీస్తున్నటువంటి కుంభా సుజాత ఆమెను చంపలు చంపలే కొట్టి మధుసూదన్ రావు అనేటువంటి వాడు ఆమె జాకెట్లో చేయి పెట్టి సెల్ ఫోన్ తీసుకున్నాడు. అట్లా దానికి సంబంధించి పులి నాగేశ్వరరావు మీద విచక్షణారహితంగా దాడి చేస్తే ఆయన గాయాలు గాయాల పాలై హాస్పిటల్లో చేరితే పోలీసులు మాటలు రాని ఆయన దగ్గర స్టేట్మెంట్ తీసుకొని ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టకుండా కేవలం దాడికి సంబంధించినటువంటి సెక్షన్లు పెట్టి వదిలేశారు. ఈవేళ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో జీవి ఆంజనేయులు, ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్, ఎస్పీలు కూడా, డిఎస్పీలు కూడా బాధితులను భయపెడతా ఉన్నారు. మీరు స్థలం మీది కాదని చెప్తున్నారు. స్థలం మాది కాకపోతే కూలుస్తారా? స్థలం మాది కాకపోతే కూలుస్తారా? వైఎస్ఆర్ పాలనలో దాడులు ప్రారంభమైన, దౌర్జన్యాలు ప్రారంభమైన ఇప్పుడే కొనసాగుతున్నాయని చెప్పేసి డిఎస్పీ నాగేశ్వరరావు మాట్లాడుతున్నాడు. అంటే వాళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ దాడులు చేస్తూ ఉంటే చట్టాన్ని కాపాడాల్సినటువంటి పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నట్లు? మీరు కూడా టీడీపీ ఏజెంట్లుగా పనిచేస్తే మీ కార్యాలయాలకి టీడీపీ కార్యాలయాలు, కూటమి కార్యాలయాలను పెట్టండి, ప్రజలు రారు ఇక్కడికి. మీరు ప్రభుత్వ చట్టాన్ని కాపాడుతామని చట్టం మీద ప్రమాణం చేసినటువంటి అధికారులు చట్టాన్ని నిర్లక్ష్యం చేస్తా, చట్టాన్ని నిర్జీవం చేస్తా, బాధితులను బాధ పెడతా, వాళ్ళని భయపెడతా ఉంటాం. చాలా సిగ్గుచేటు. అధికారుల చర్యల్ని కుల నిర్మూలన పోరాట సమితిగా దళిత పీడిత కులాల ప్రజల పక్షాన మేము ఖండిస్తూ ఉన్నాం.
పల్నాడు జిల్లా శావల్యాపురం మండలానికి సంబంధించినటువంటి గంటవారిపాలెం దళితులపై మరి అగ్రవర్ణాలు చేసినటువంటి దాడిని తీవ్రంగా ఈ సందర్భంగా ఖండిస్తున్నా. దాడి జరిగి ఇప్పటికి చాలా రోజులైనప్పటికీ బాధితులు ఎవరిపై అయితే దాడి చేసినటువంటి వ్యక్తుల్ని ఇంతవరకు అరెస్టు చేయగా పోగా బాధితుల్ని అధికారులు బెదిరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే బాధితులు ఇచ్చినటువంటి ఫిర్యాదుని వెంటనే అమలు చేయాలని, వారికి ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం వాళ్ళని వెంటనే అరెస్టు చేసి జైలుకు పంపించాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అలాగే బాధితులకు వెంటనే ఏదైతే నష్టపరిహారం ఉందో ఆ నష్టపరిహారాన్ని పునరావాసాన్ని కల్పించేంత వరకు కూడా ఖచ్చితంగా ఉద్యమం జరుగుతుందని ఈ సందర్భం తెలియజేస్తూ, ఉన్నతాధికారులు వెంటనే దీనిపై స్పందించి ఖచ్చితంగా బాధితులకు న్యాయం చేసేంత వరకు కూడా ఈ ప్రజా పోరాటం అనేది కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.